నమస్తే, నేను మీ సంజీవ్, సంజీవ్ జగత్కి స్వాగతం. మామిడి తోటలో, నాకున్న మామిడి తోటలో మొత్తం బంగినపల్లి మామిడి చెట్లు మాత్రమే ఉన్నాయి. అవి అవి కూడా పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఫలసాయాన్ని ఇస్తూనే ఉన్నాయి. సో అదనంగా ఉన్నటువంటి ప్లేస్లో బార్డర్లో కొన్ని వేరే పండ్ల మొక్కలు పెట్టాలని ఒక ఆలోచన వచ్చి నా మిత్రుడు మాజీ ఉద్యానవన శాఖ కమిషనర్గా పనిచేసిన లోకా వెంకటరామరెడ్డిని సంప్రదిస్తే ఆయన ఏమేం పెట్టాలో కొన్ని సలహాలు ఇచ్చాడు. ఆయన సలహా మేరకు కడియం నర్సరీ వాళ్ళను, సంగారెడ్డిలోని నర్సరీ వాళ్ళను, హైదరాబాద్లోని నర్సరీ వాళ్ళను, కరీంనగర్ జిల్లాలోని జగిత్యాల, కరీంనగర్ ఇతర ప్రదేశాల నర్సరీ వాళ్ళను సంప్రదించడం జరిగింది. ఇవన్నీ సంప్రదించినా ఒకటే విషయం, అంటుకట్టిన మామిడి మామిడి చెట్లను, అంటుకట్టిన ఫలవృక్షాలను అంటగట్టడం అనేది మనకు తప్ప వేరే ఆలోచన ఉండదు. అవి ఇక్కడ వాతావరణానికి అనుగుణంగా పెరుగుతాయా లేదా, నాటుకుంటాయా, ఏనుకుంటాయా అనే దాంతో వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి అమ్ముకోవడం అనేది ముఖ్యం ఉంటుంది. సో మనం సెలెక్ట్ చేసుకుందాం, మనమే నచ్చిన మొక్కల్ని తీసుకుందాం అనే ఉద్దేశంతో కరీంనగర్లోని ఒక నర్సరీని సందర్శించడం జరిగింది. నేను, మా మావిడ, మా కజిన్ వాళ్ళ అబ్బాయి సుమన్, మా రైతు శ్రీనివాస్ అందరం వెళ్ళాం. మొక్కలు చూసాం. ఆ మొక్కల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నంలో ఒక్కటి మాత్రం చెప్పగలను, నర్సరీ చూడడం అనేది ఏదో కొనుక్కుందామని కాకుండా చూస్తే ఆనందంగా అనిపిస్తుంది. ఆ చెట్ల గురించి తెలుసుకోవడం, ఆ మొక్కల గురించి తెలుసుకోవడం, వాటి ఫలసాయాన్ని గురించి తెలుసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇది పంపర పనస అంట, ఇది మీరు చూస్తున్నది బాగానే ఉంది కదా. సో ఇవి మన వాతావరణానికి అనుకూలంగా కాపు కాస్తాయా లేదా అనే దాన్ని పక్కన పెట్టేస్తే తోటలో అవి ఏనుకుంటే మాత్రం బాగానే అనిపిస్తుంది, చూడ్డానికైతే బాగుంటుంది. సో వ్యాపార దృక్పథంతో కాకుండా చెట్లను పెంచడం అనేది ప్రకృతికి, పర్యావరణానికి అనుకూలంగా వాటిని చూసుకోవడం అనేది కొంచెం తృప్తినిస్తుంది. ఇది ఏదో పెద్ద ఎత్తున చాలా మొక్కలు పెట్టడానికి లేదు కదా. ఇవి ఒక మూడు నాలుగు రెండు ఎక్కువలో ఎక్కువ ఐదు బార్డర్లో కొబ్బరి చెట్లు ఇవి నాటాలని మేము డిసిషన్ తీసుకున్నాము. సో అందుకు అనుకూలంగానే మేము ఆ చెట్లను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మేము చేసుకున్నటువంటి సెలక్షన్లో ముఖ్యంగా కొబ్బరి పెద్దవి తీసుకుందామని డిసిషన్ అనుకున్నాము. పోతే ఒక్కొక్కటి తక్కువేం లేదు. Twenty one by twenty one అనేది బ్యాగ్ సైజు. అందులో ఆ వేర్ల వ్యవస్థతో కూడినటువంటి చెట్లు ఉంటాయి. వీటిని నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఆ సంచిలో, ప్లాస్టిక్ సంచిలో పెంచుతారు, వాటిని అమ్ముతారు. ఆ చెట్లన్నీ దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు చెప్తారు. బేరమాడి తీసుకోవడం జరుగుతుంది ఎవరైనా సరే. ఈ డిఫరెంట్ పండ్లను ప పండ్ల చెట్లను సెలెక్ట్ చేసుకోవడం అనేది కూడా మనలాంటి వాళ్ళకి కొంచెం తక్కువ తెలుసు. వాటిని తెచ్చుకొని నాటుకొని వాటిని పోషించడం అనేది కొంచెం శ్రమపడాలి, తప్పదు. సో మేము డిసిషన్ తీసుకున్నాం కాబట్టి కొన్ని చెట్లను చూసాము, ఆ చెట్లను సెలెక్ట్ చేసుకున్నాము. కొబ్బరి చెట్లలో రెండు రకాలు, ఒకటి సిలోన్ రకం, రెండోది గంగా రకం. జామ మొక్కల్లో అలహాబాద్ ఫరీదా, ఇంకోటి తైవాన్ జామ. ఇట్లా నిమ్మలో ఓ రెండు మూడు రకాలు, పనసలో రెండు రకాలు, ఉసిరిలో రెండు రకాలు, సీతాఫల్, రామఫల్, లక్ష్మణఫల్, హనుమాన్ ఫల్ ఇలా ఉన్నాయి. వాటిలో ఒక్కొక్కటి మేము అనుకున్నవి ఇవన్నీ చూడడం జరిగింది. అట్లాగే ఈ exotic fruits, dragon fruit, lychee, ఇంకోటి ఏంటది అవకాడో, ఇవన్నీ సరదా తీసుకొచ్చి పెడదామనేది. అవన్నీ సెలెక్ట్ అయితే చేసాము. ఇంకా వాటి రేట్లు తెలుసుకున్నాము. ఆ రేట్లు ఎట్లా ఉన్నాయి అనేదాన్ని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చూసి అది చేద్దామనేది. సో సపోటా, అంజూరా, సంత్రా, పునాస. పునాస అంటే పచ్చడి కోసం పనికొచ్చే మామిడి అంట. సో అది సెలెక్ట్ చేసాము. మామిడి చెట్లోనే, మామిడి మొక్కల్లోనే కొత్తపల్లి కొబ్బరి అని ఉంటుందంట. తెల్ల గులాబీ, చెరుకు రసం ఇలా. అట్లాగే దానిమ్మలో రెండు రకాలు, బొప్పాయి కూడా తీసుకున్నాము, బత్తాయి కూడా తీసుకున్నాము. బత్తాయి అంటే మన దగ్గర మోసంబి అంటారేమో. సంత్రా అంటే కమలాలు. ఈ రకంగా సెలెక్ట్ చేసుకున్నాము. ఇవన్నిటి కలిపి తక్కువ కాలేదు. ఇక్కడ లిస్టు కరీంనగర్ లిస్ట్ వచ్చేసి ఒక ముప్పై వేలు అయింది. ఇవే సంగారెడ్డిలోని ఒక పెద్ద నర్సరీ ఉంది. వాళ్ళు ఇచ్చింది నాలుగున్నర సంవత్సరాలు కాపుకు సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళు ఏమంటారంటే, మీరు ఇమ్మీడియట్గా మీరు ఆ పండ్లను సీజన్ ఏ సీజన్ ఉంటే ఆ సీజన్లో మీరు పండ్లను కోసుకోవచ్చు నాటుకున్న తర్వాత వెంటనే. అది కొద్దిగా చూడడానికి బాగానే ఉంది కానీ అవి దాదాపు లక్ష రూపాయలు అవుతుంది ట్రాన్స్పోర్టేషన్ కాక. ఇక్కడ అవే అవే వృక్షాలు కరీంనగర్లో ముప్పై వేలు అవుతుంది, అది త్రీ ఇయర్స్. అదే కడియంలో నలభై వేలు అవుతుంది ట్రాన్స్పోర్టేషన్ కాక. ఇవన్నీ ఆలోచనలతో లిస్టు రాసుకున్నాము. అట్లాగే ఒక యూట్యూబర్ నాగినేని కృష్ణవేణి అని చెప్పేసి ఆమె సతీష్ అని చెప్పేసి రారేశ్వరి దగ్గర ఉంటుంది ఆ నర్సరీ, పేరు జ్ఞాపకం లేదు. ఆయన దగ్గర చెప్తే ఆమె చెప్పిన ప్రకారం ఎనిమిది వందల యాభై రూపాయలు పెద్దవి. మరి ఆమె పెట్టించింది తొంభై ఐదు కొబ్బరి చెట్లు, మిగతా చెట్లు అన్నీ అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు యావరేజ్లో పడింది. సో ట్రాన్స్పోర్టేషన్ తోటి మరి అవి తెప్పించుకోవాలా ఇంకా ఆలోచనలో ఉన్నాం. ఒక యూట్యూబర్ అయితే సెలెక్ట్ చేసుకున్నది ఆర్ఎఫ్సి దగ్గర సతీష్ అనే అబ్బాయిది, ఆయన కూడా లిస్ట్ పంపించాడు. నేను పంపిస్తాను సార్ అని చెప్పేసి అన్నాడు. సో అన్ని లిస్టులు తెప్పించాము, కొటేషన్స్, చెట్లు సెలెక్ట్ సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇవి ఎక్కడి నుంచి తెప్పించుకోవాలనేది ఒక పెద్ద మీమాంస. సరే చూద్దాం ఏదో ఒకటి. కాకపోతే మన తోటలో వేరే వేరే ఫల వృక్షాలు, పండ్ల చెట్లతో నయనానందకరంగా కనపడే విధంగా ఆలోచన వచ్చింది. దానికి తగినటువంటి ప్రయత్నం మొదలైంది. చూద్దాం వీటిని సాకగలనా లేదా అనేది. చెప్పుకోవడానికైతే Sanjeev former C T O farmer, farmer అంటే మాజీ సిటీఓ ఫార్మర్. దీని పూర్తి పేరు ఏంటంటే Cooking, travelling and organic farmer అని ఆ విధంగా చెప్పుకోవాలనేది, అట్లా ఛానల్ని మీ అందరి ముందుకు తీసుకురావాలనేది కోరిక. అది ఎంత మటుకు సఫలీకృతం అవుతుందో చెప్పలేను, ఎందుకంటే ప్రయత్నం ఉంది కానీ సహకరించడానికి తగినటువంటి వాతావరణం, మీ అందరి సహకారం నాకు లభించాలని ఉంటుందని ఆశిస్తూ ఈ వీడియో చివరిదాకా చూడండి. కొన్ని చెట్లను కూడా మేము సెలెక్ట్ చేసింది చూపించడం ఫోటోల రూపంలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సంజీవ్ జగతి ఛానల్కి. మీ కామెంట్స్ని తప్పనిసరి తెలియజేయండి. యూట్యూబ్లో చేయండి. యూట్యూబ్లో దీన్ని చూడడం వల్ల ఇది పది మందికి ఉపయోగపడుతుంది. మీరిచ్చే సలహాలు నాకు ఉపయోగపడతాయి. కాబట్టి please subscribe Sanjeev Jagathi channel. Farming సంబంధించి, కుకింగ్ సంబంధించి, ట్రావెలింగ్ సంబంధించి నా అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాను. ఈసారి ఇది ఫామ్ దాదాపు రూఫ్ లెవెల్ దాకా వచ్చిందండి. Farm house, sorry farm house దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చే వారం పెడతాను. అనుకున్నది అనుకున్నట్టుగా సాగితే బాగానే ఉంటుంది, కానీ అట్లా ఉండదు కదా జీవితమైనా ఏదైనా. ప్రయత్నపూర్వకంగా చేస్తూనే ఉన్నాం. ఈ పూల తోటను చూస్తూ ఇంకా ఆనందంగా గడిపాము. ఇవి కూడా తీసుకొచ్చి మా ఫామ్లో గార్డెన్ తీసుకొచ్చే చేయాలనేది ఒక ఆలోచన, కానీ ఇప్పుడు కాదు. ఫామ్ హౌస్ పూర్తయిన తర్వాత ఈ పూల చెట్లను తప్పనిసరిగా పెట్టేసి వాటి అప్డేట్స్ కూడా మీకు ఇస్తాను. మీరు ఈ ఫలవృక్షాలు, పండ్ల మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన మీకు తెలిసిన సమాచారము, మీరిచ్చే సూచనలు తప్పనిసరిగా నాకు ఉపయోగపడతాయి. ప్లీజ్ తప్పనిసరిగా మీ మీ సలహాలను, సూచనలను, అభిప్రాయాలను సంజీవ్ జగతి ఛానల్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఇవి మేము సెలెక్ట్ చేసినటువంటి మొక్కలు, పెద్దవే తీసుకునేటివి ఇవి, కానీ ఎక్కడ తీసుకుంటాము, ఎప్పుడు తీసుకుంటాము అనేది చెప్పలేము. సో ఇవి మా finalized fruit plants. Please subscribe Sanjeev Jagathi. Me Sanjeev Goud signing out. నమస్తే, నమస్తే, నమస్తే.